నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. బఠానీలు దేశంలో డిసెంబర్ 16 నాటికి దేశవ్యాప్తంగా బఠానీల సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే 8.64 లక్షల హెక్టార్లు నుండి స్వల్పంగా తగ్గి 8.50 లక్షల హెక్టార్లలో విస్తరించింది. కొనుగోలుదారులు కరవైనందున ధరలు నిలకడగా కొనసాగుతున్నాయి. గత వారం ముంబై ఓడరేవు వద్ద కెనడా నుండి దిగుమతి అయిన బఠానీలు 3,500, ముంద్రా ఓడరేవు వద్ద 3,375, హజిరా ఓడరేవు వద్ద 3,400, కోల్కతాలో 3,750 నుండి 3,800, రష్యా నుండి దిగుమతి అయిన సరుకు 3,400, హజిరా, ముంద్రా ఓడరేవు వద్ద 3,325 నుండి 3,350, కోల్కతాలో 3,450 నుండి 3,550 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఉత్తరప్రదేశ్లోని మహోబాలో 800 నుండి 1000 బస్తాలు, లలిత్పూర్లో 600 నుండి 700 బస్తాలు, ఝాన్సీ, ఉరైలో 500 నుండి 600 బస్తాల సరుకు రాబడిపై తెల్ల బఠానీలు 3250 3350, ఆకుపచ్చ బఠానీలు 10,000 నుండి 15,000, కాన్పూర్లో ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ సరుకు 3,700, మధ్యప్రదేశ్లోని దమోహ్లో 500 నుండి 600 బస్తాల రాకపై 3,225 నుండి 3,300 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.